టైం వచ్చేసి 5:10 అయిందండి. ఇప్పుడైతే నేను బయట ముగ్గులన్నీ ఇప్పుడు చూడండి, ఇంకా తెల్లవారలేదు, ఇంకా చీకటిగానే ఉంది మొత్తము. ఇప్పుడైతే నేను ముగ్గంతా ఊడ్చేసి కల్లాపు చల్లేస్తాను. చల్లేసి ఇంకా చకచక అయితే అన్నీ స్టార్ట్ చేసేయాలండి. స్టార్ట్ చేసేస్తాను. ముందు ఇక్కడ బయట అంతా ఊడ్చేసి స్నానం చేసేసి నేను మిగతా పనులు అయితే స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి, బ్లాగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదంతా ఇల్లు అయితే తిక్కేసానండి. ఇప్పుడు ముగ్గులు అయితే పెట్టేస్తున్నాను. ముగ్గులు పెట్టేసి చకచక స్నానానికి అయితే వెళ్ళిపోతాం. ఏవో నాకు ముగ్గులు అయితే ఎక్కువ రావులేండి, చిన్న చిన్న ముగ్గులే అనమాట. పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావు. ఏదో ఇంటి ముందర వేసుకునే చిన్న చిన్న ముగ్గులు అయితే పెట్టగలను. ఈరోజు స్పెషల్ డే కాబట్టి కొంచెం కలర్స్ అయితే వేస్తున్నానండి. ఇది మన కొత్త సంవత్సరం కదండి, అందుకోసమే కొంచెం కలర్స్ అయితే వేస్తాను. వేసి చిన్నది లోటస్ అయితే వేస్తున్నాను. మా పిల్లలకి పెద్ద పెద్ద ముగ్గులు వేయాలండి, కానీ నాకేమో రావు.
పింక్ అయిపోయింది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇప్పుడు గ్రీన్ వేస్తుంది ఫ్రెండ్స్.
ఇక్కడొకటి, ఇక్కడొకటి.
ఇదైతే మామిడికాయలు ఫ్రెండ్స్, నేనే చెప్పాను మా మమ్మీకి వేయమని.
ముగ్గు అయితే వేసేసామబ్బా. ఆల్మోస్ట్ ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా స్నానానికి వెళ్ళాలి నేను. ముగ్గు బయట పని అంతా అయిపోయింది. నిన్న నైటే స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. నైటే మొత్తం అంతా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టేసుకొని పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే స్నానానికి అయితే వెళ్ళొచ్చి ఇంకా స్టవ్కు 2 అగరబత్తీలు అయితే వెలిగించేసి స్టవ్కు పూజ చేసేసి వంట అయితే స్టార్ట్ చేశాను. వంట స్టార్ట్ చేసేసి ఇంకా పెట్టేశాను. ఒక పక్క బ్యాళ్ళు, ఒక పక్క మా ఆయన కూడా లేచాడండి, టీ కూడా పెట్టేశాను. అలాగే మా పిల్లలు అమ్మ గోవులు వచ్చాయమ్మ బయట అని అంటుంటే ఇంక సరేలే నాన్న వస్తున్నాను ఉండండి అని చెప్తున్నాను. ఇంకా ఈ లోపలంగా ఒక పక్కన అవన్నీ పెట్టేసేసుకొని గోవుల దగ్గరికి అయితే ఇంకా అవన్నీ పసుపు కుంకుమ అవన్నీ తీసుకొని అయితే బయటకైతే వచ్చేసానండి. ఈ లోపల చూడండి, అసలు ఉగాది పండగ రోజు ఇలా గోవులు రావాలంటే ఎంత అదృష్టము. అందులో ఆవు దూడ రెండు కలిపినటివి అయితే వచ్చాయన్నమాట మా ఇంటికి. ఇంకా వాటికి పసుపు కుంకుమ పెట్టేసి కొమ్ములకి పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టి పూలు పెట్టి ఇంకా దానికైతే ధాన్యం అయితే పెట్టాను రెండిటికి. అలాగే కొన్ని స్వీట్లు కర్జకాయలు అయితే ఉంటే మా ఇంట్లో అవి కూడా కొన్ని పెట్టేశాను. మా పిల్లల చేత కూడా పెట్టించానండి. ఈ ఉగాది రోజు కంపల్సరీ ప్రతి ఒక్కరూ మన గోవుకైతే కంపల్సరీ ఏదో ఒకటి పెట్టాలండి. మాకైతే ఈ ఉగాది పండగ రోజు అసలుకి పొద్దు పొద్దున్నే గోవు వచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే గిన. అసలు గోవులో సమస్త దేవతలు ఉంటారు కదండి, మనం గుడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంటి దగ్గరే గోవులకైతే ఏవో ఒక ధాన్యం పెట్టుకొని మనం పూజించుకుంటే అదే చాలు. పొద్దు పొద్దున్నే ఇలా రావడం నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. రోజు వస్తుంటాయండి, మేము లోపల ఉంటాం కదా అంత అనిపించవు. ఈరోజు పొద్దున్నే వచ్చాయన్నమాట ఆవు దూడున్నవి. నాకైతే అస్సలు భలే హ్యాపీ అనిపించింది. అందుకోసమే పొద్దున్నే గోవునైతే పూజించుకున్నాను. నేను పూజ చేసే కంటే ముందే గోవునైతే పూజించుకున్నాను. ఇంకా మా పిల్లల చేత కూడా పెట్టిస్తున్నాను. మా పిల్లలు పెట్టడానికి భయపడుతున్నారు, అవి ఏమంటాయి ఏమో అని. అందుకోసం ఇంకా మా అమ్మాయి కూడా ఇంకా రెడీ అయ్యేసి ఇంకా అలా ఉంది. ఇంకా హెయిర్ స్టైల్ అయితే వేసుకోలేదనమాట. అందుకోసమే పెట్టడానికి అవి ఏమన్నా అంటాయేమో అని భయపడుతుంది అనమాట మా అమ్మాయి. ఏం కాదులే నాన్న, వెళ్ళి బొట్లు పెట్టి పూజించుకో అని చెప్పాను. అందుకోసం మా అమ్మాయి కూడా పూజిస్తుందండి గోవుని. ఇలా అయితే మేము ఇంకా రెండు దూడలకి ఆవుకి పూజించుకొని ఇంకా అలా అయితే పూజ అయితే జరుపుకున్నాము. ఇంకా మా చిన్నమ్మాయి అయితే ఇంకా రాలేదండి, స్నానానికి వెళ్ళింది. అందుకోసమే మా పిల్లలతో మా అబ్బాయి అయితే వీడియో తీస్తున్నాడు. ఇంకా మా పెద్దమ్మాయి నేనైతే ఇంకా గోవుకి అవి పెట్టేసేసుకొని గోవుల్ని పూజించుకొని నాకైతే ఈసారి చాలా అంటే నన్నే అనుకున్న విధంగానే జరిగింది.
అంత బెల్లం ఎక్కువ ఉందండి, చాలా ఇదైంది, సరిగ్గా లేదు అంటారు. అందుకోసం కొంచెం తక్కువ వేసాను ఈసారి. బ్యాళ్ళు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయి చూపిస్తాను కదండి. చూడండి, బ్యాళ్ళు అయితే ఉడికిపోయింది. అలాగే రైస్ కూడా అయ్యింది. దీని అయితే పులిహోర కలపాలి. రైస్ కూడా అయిపోయింది. ఇది వచ్చేసి ఇలా కూడా నానబెట్టేసేసుకున్నాను. ఇప్పుడు బెల్లం వేసేద్దాం.
ఇప్పుడు 40% అయిపోయింది ఫుడ్ ఐటమ్స్లో.
ఇంకా ఇవి ఇప్పుడు గ్రైండర్ పట్టించుకొని వచ్చేస్తే ఇంకా నేను త్వర త్వరగా సాంబారు, మునక్కాయ సాంబారు, పులిహోర ఇవి కలిపేస్తానండి. అలాగే ఆలు వంకాయ కలిపి కర్రీ చేసేస్తాను. చేసేస్తే ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినట్లే. ఇంకా దేవుడికి ఇంకా మనం నైవేద్యం పెట్టుకొని ఇంకా పూజ అయితే చేసేసుకుందాం, ఉగాది పచ్చడి చేసేసి. ఇంకా మా అబ్బాయి కూడా వచ్చాడు. ఇక్కడ నాన్న అందరికి హాయ్ చెప్పు. హ్యాపీ
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది.
మా అబ్బాయి కూడా చూడండి
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఇలా అయితే రెడీ అయ్యాడు. మా అబ్బాయి డ్రెస్ చూడండి, కొత్త డ్రెస్. ఇంకా ఇప్పుడే స్నానం చేసి ఇంకా మా అబ్బాయి ఫ్రెష్గా కొత్త బట్టలు అయితే వేసేసుకున్నాడు. వేసేసుకొని ఇంకా వీడియోలోకి అయితే వచ్చాడు. ఇప్పుడు వెళ్ళి నాన్న నువ్వు వేపపూత తీసుకొని వచ్చేస్తే ఇంకా చెల్లి కూడా రెడీ అవుతుంది.
ఉగాది పచ్చడి.
ఉగాది పచ్చడి అయితే చేసేసుకున్నాం. ఇంకా అలాగే మా పెద్దమ్మాయి కూడా రెడీ అయిందండి.
ఫ్రెండ్స్
ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్. నా డ్రెస్ అవుట్ఫిట్ అయితే ఇది. నాకు ఈ డ్రెస్ అయితే మా పిన్ని తెచ్చింది. నేనైతే ఉగాది కాబట్టి ఇది మాకు పెద్ద పండుగ ఫ్రెండ్స్, అందుకే మేమైతే ట్రెడిషనల్గా అయితే రెడీ అయ్యాము. ఈ లంగా ఓణి అందుకే ఇట్లా వేసుకున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్ నా అవుట్ఫిట్ అయితే. ఇంకెప్పుడు మా అమ్మ నైవేద్యాలు అవి చేస్తుంది. అదంతా చేసినాక దేవుడికి ప్రసాదం నైవేద్యం పెట్టినాక పూజ చేసి
అయితే తెచ్చాను. చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఇది మాకి అక్కడ
ఇది వేపపూత గైస్.
చూపాక ఫ్రెండ్స్, మాకైతే అక్కడ వేప చెట్టు ఉంది ఫ్రెండ్స్. అక్కడ వాళ్ళు మా జ్యోతక్కన ఒక అక్క ఉంది. అక్కడ అడిగితే ఇంకా వేప తెచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మమ్మీ చూడు మమ్మీ.
Thank you నాన్న, బాగా తెచ్చినావు, thanks జై. మా అబ్బాయి వేపపూత అయితే తెచ్చాడండి. ఇప్పుడు ఈ వేపపూతనైతే అయితే కలుపుతున్నానండి. వేడి రైస్ అయితే తీసుకున్నాను. రైస్ తీసుకొని ఇప్పుడు దీన్ని కలిపేస్తున్నాను దద్దోజనం. పాలండి, పచ్చి పాలు కొన్ని వేసుకోవాలి. ప్యాకెట్ పాలు, పచ్చివే కాంచినేటివి కాదు, కొన్ని పాలు వేసుకోవాలండి. ఇలా కలిపితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పెరుగు అయితే వేసేసానండి.
నా లైఫ్లో ఉన్న
కాస్త ఉప్పు కూడా వేసేసుకోండి. మామూలుగా అయితే కొంతమంది దేవుడికి నైవేద్యం పెట్టి ప్లస్ ఎట్లా
తీసుకున్నా తొలిసమ్మకి వాళ్ళు ఇది అమ్మ తొలిసమ్మకి అమ్మ అమ్మ ఇది తొలిసమ్మకా.
అది తీస్తారు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము
ఇప్పుడైతే ఇంకా ఇది ఉగాది పచ్చడి అయితే చేస్తున్నామండి. ఆల్మోస్ట్ వంటలన్నీ అయిపోయినాయి, అన్ని చేసేసాను. ఇప్పుడు ఉగాది పచ్చడి ఒక్కటి పెండింగ్ ఉంది. ఇది ఒక్కటి చేసేస్తే ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టేసి గుడికి అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడు ఉగాది పచ్చడి అయితే చేస్తున్నాము. ఫస్ట్ ఉగాది పచ్చడి కోసం మేమైతే బౌల్ తీసుకున్నామండి. బౌల్ తీసుకొని దానికి కావాల్సిన పదార్థాలు మీకు తెలుసు కదండి. ఇంకా మామిడి ముక్కలు, వేపపూత, చింతపండు, బెల్లం, కారం, ఉప్పు, మొత్తం వీటితో మనం ఉగాది పచ్చడి అయితే చేస్తున్నాను. ముందుగా ఉగాది పచ్చడికి మామిడి ముక్కలు అయితే వేద్దాం. నువ్వు తీసుకో, నువ్వు కొంచెం లాస్ట్ వేపపూత లాస్ట్ వేద్దాంలే. బెల్లం తీసుకో, నువ్వు లాస్ట్ వేస్తాను. నెక్స్ట్ జై కారం తీసుకో. కారం చూసేయను, అంత వేయదు, అంత కారం రసాయి. నువ్వు ఉప్పు తీసుకో. చింతపండు వచ్చేసి బాగా గుజ్జు తీయాలి, అంత వద్దులే, తగ్గి చింతపండు బాగా గుజ్జు తీసుకొని పెట్టుకొని వేసుకున్నామండి.
మమ్మీ
నానబెట్టేసుకున్నాను ముందే. ఇంకా ఒక్కొక్క ఊరి సైడ్ ఒక్కొక్కలాగా చేస్తారండి దీంట్లోకి.
ఎందుకు
ఇంకా ఒక్కొక్క తెలంగాణ సైడ్ కొబ్బరి ముక్కలు, అరటిపండు ముక్కలు, అన్ని కొన్ని ఫ్రూట్స్ కూడా వేస్తారు. మా సైడ్ అయితే ఇలాగే చేస్తారండి. అందుకే మేము ఇదే పద్ధతిలోనే చేస్తున్నాము. జరుగు ఈ ఉగాది పచ్చడి సంవత్సరానికి ఒకసారి చూడండి తినేది. ఇంకా మళ్ళీ మధ్యలో ఎప్పుడు కూడా చేసుకోము మనం ఈ ఉగాది పచ్చడిని. ఈసారి చేసుకొని బాగా దేవుడికి పెట్టేసి తినాలి. ఇప్పుడు ఫైనల్ గా వేపపూత అయినాను కొంచెం కొంచెమే, అవి కూడా ఏమి పైన రేకులు తీసుకోండి.
ఫైనల్గా వేప పూత అయితే వేసుకున్నామండి. అన్ని రుచులు కలిస్తేనే కదండి ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దేవుడికి అయితే పెట్టుకున్నాం. చూడండి
నోరు ఊరుతుంది ఫ్రెండ్స్ చూస్తుంటేనే.
చూడండి, ఉగాది పచ్చడి పట్టుకున్నాను అందరూ.
ఇంకొకసారి హ్యాపీ హ్యాపీ ఉగాది, నూతన సంవత్సర
హ్యాపీ ఉగాది.
అందరూ చూడు.
శుభాకాంక్షలు. తెలుగులో చెప్పండి ఒకసారి అందరూ. నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అమ్మ దేవునికి పెట్టేసి
లస్సీ ఒక 3 గిన్నెలు తెలుసు.
రండి, మా పూజ ఎలా జరిగిందో చూపిస్తాను చూడండి.
మాడిపోయింది మోహము.
నైవేద్యాలు పెట్టుకొని ఉగాది పచ్చడి అన్ని పెట్టుకొని పూజ అయితే చేసేసుకున్నాము. ఇది అండి మా పూజ.
మా దేవుని కూడా అయితే సో ఇది ఫ్రెండ్స్.
ఇది ఇప్పుడు రండి ఏమేమి చేశానో చూపిస్తాను. వన్ రూమ్ అయితే మెస్సీగా ఉంది ఏమనుకోవద్దండి, ఇంకా నేనైతే సర్దుకోలేదు, ఇలాగే చూపిస్తాను. రండి వచ్చేయండి. వేడి వేడిగా భక్ష్యాలు, వెనక్కి తిరుగుతాను. వేడి వేడిగా భక్ష్యాలు. సో భక్ష్యాలు అయిపోయాక వడలండి, చిల్లి గారెలు అంటారు కదా, ఉట్టి వడలు చేశాను.
వడలు ఫ్రెండ్స్, క్రిస్పీ క్రిస్పీ.
అలాగే వేడి వేడిగా పులిహోర, మామిడికాయ పులిహోర అండి ఇది.
నెక్స్ట్ ఇది
చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో.
మాకంటే చాలా ఇష్టం.
ఇంకా దేవుడికి ఒక్కటే నైవేద్యం పెట్టాను, ఇంకా మేము తినలేదనమాట. గుడికి వెళ్ళేసి వచ్చాక తింటాము.
ఇంకా ఇంకా స్పెషల్ స్పెషల్ మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు మమ్మీ, చూపి చూపి.
అలాగే ఆలు కర్రీ అండి.
ఆలు ఆలు
ఈ భక్షాలలోకి పులిహోరలోకి ఆలు కర్రీ అండి చేశాను.
ఇంకా అదేమో పెద్ద గిన్నెలు చేసినావు కదా మమ్మీ.
పెద్ద గిన్నెలు ఏం లేదు, దద్దోజనం అండి, దద్దోజనం తిరగను.
దద్దోజనం ఫ్రెండ్స్, దద్దోజనం
అలాగే సాంబార్
చూడండి ఫ్రెండ్స్, అది తిరిగిపోతుంది.
సాంబార్. ఇదండి ఈరోజు మా ఉగాది, మా ఇంట్లో స్పెషల్స్ అయితే ఇవి. ఇంకా ఉగాది పచ్చడి ఇవైతే చేసుకున్నామండి. ఇప్పుడు గుడికి పోయేసి వచ్చాక మేమైతే ఇంకా తింటాము. ఒకసారి ఫైనల్గా మేమందరం ఎలా రెడీ అయ్యామో చూపిస్తాను రండి.
రండి.
మా పెద్దమ్మాయి, మా చిన్నమ్మాయి అండి, ఈడ. మా పెద్దమ్మాయి. ఫైనల్గా మేమైతే ఇలా రెడీ అయ్యాము.
ఫైనల్గా మేమందరం.
మా అబ్బాయి అండి, ఇంకా మా హస్బెండ్ అయితే రెడీ అవుతున్నాడు. మా హస్బెండ్ రెడీ అవుతున్నారు లేండి. ఇంకా మేమైతే అందరం ఇలా అయితే రెడీ అయ్యాము. మీ ఇంట్లో మీరు మీ ఉగాది పండుగ ఎలా జరుపుకున్నారో ఖచ్చితంగా కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే గుడికి వెళ్తున్నాము. గుడికి వెళ్తాము, అక్కడైతే చూపిలేం లేండి, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటారు గుడిలో. కాబట్టి మేము త్వర త్వరగా చేసేసుకొని వస్తాం. ఇప్పటికే ఆకలి అయితే చాలా దంచేస్తుంది, అందుకోసమే పొద్దున్న నుంచి ఏం తినలేదండి. టీ ఒకటి తాగాను, ఇంకా అంతే, ఇంకేం తినలేదు కాబట్టి ఆకలి వేస్తుంది. త్వరగా గుడికి వెళ్ళేసి వచ్చి మేము ఇంకా భోజనాలు అయితే చేసేస్తాం.
మా
ఓకేనా ఫ్రెండ్స్?
టైం అయితే 12:20 అవుతుంది.
ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి, ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకసారి మీ అందరికీ నాన్న ఉగాది శుభాకాంక్షలు చెప్పండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు, సంవత్సర శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.
బాయ్.